అంగన్వాడీ వర్కర్స్ కు కనీస వేతనం 26,000 రూపాయలు జీతం అమలు చేయాలని, అన్ని యాప్లను రద్దు చేసి ఒకే యాప్ ను అమలు చేయాలని సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు నిర్మలమ్మ డిమాండ్ చేశారు. సిఐటియు కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అంగన్వాడీ వర్కర్స్ కు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, అనవసరమైన యాప్లను రద్దు చేయాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతూ సిడిపిఓ ఆఫీస్ ముందు అంగన్వాడీ వర్కర్స్ నాయకులు విజయమ్మ అధ్యక్షతన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిఐటియు రాష్ట్ర నాయకులు నిర్మలమ్మ, సిఐటియు నగర కార్యదర్శులు సాయిబాబా, విజయ రామాంజనేయులు, అంగన్వాడీ వర్కర్స్ జిల్లా నాయకులు బాలదుర్గమ్మ పాల్గొని మాట్లాడారు.
వాళ్ళు వచ్చి నిలబడ్డా కూడా, ఎవరైతే గర్భిణీ స్త్రీ వాళ్ళు నిలబడ్డా కూడా అవి ఆ టైంలో రావు. రాకుండా గంట గంట సేపులో కూడా వాళ్ళు వెళ్ళిపోతారు. మళ్ళీ రమ్మంటే మేము మాకేం పని లేదా, మీకంటే పని లేదు, మాకు పని లేదా, వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడతారు. మళ్ళీ రారు, మనం ఇక్కడ చేయలేము. పోనీ అట్లాగనే వీళ్ళు ఏమంటున్నారు, తీసేసేయండి అంటున్నారు. తీసేస్తే ఊరుకుంటారా? స్కూల్ మీద దాడి చేస్తారు, అంతే కదా, వచ్చి గొడవ చేస్తారు. ఎందుకు ఏవు నువ్వు, ఎట్లు ఏవు, ఏం చేస్తావు? ఆ పద్ధతులు మీరు అమ్ముకోవడానికా? నువ్వే తిను అంటున్నారు. జరుగుతున్నవి చాలా ఇబ్బందులు. అది మనం సిడిపిఓ గారితో మాట్లాడడం జరిగింది. మేడం ఈ పరిస్థితి ఉంది, కింది స్థాయిలో వస్తే తెలుస్తుంది, ప్రజలంతా ఎదగలేరు. మన్యం జిల్లాలో చేసినారు. మన్యం జిల్లాలో వాళ్ళంతా పాపం చెంచోళ్ళు, వాళ్ళు భయపడతారు, వాళ్ళకి అవసరము అంతే కదా. కంపల్సరీ గంటగా 2 గంటల వాళ్ళే కూర్చుంటారు, సాయంకాలం ఆయనే కూర్చుంటారు, చేపించుకొని పోతారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు, అందులో అర్బన్ అసలు లేదు, చాలా బిజీ, అందరు ఎవరికి వాళ్ళు బిజీగానే ఉంటారు. తొందరగా అయిపోవాలి, ఇది అయిపోదు. అప్పుడేమంటారు, అయితే మీకు ఏ సిమ్ కావాలా, వేరే సిమ్ వేయాలా? ఏ సిమ్ వేసినా అంతే, వేరే సిమ్ కాదు, ఏ సిమ్ వేసినా పరిస్థితి అదే. కాబట్టి సిమ్ములు మార్చడం కాదు, సిమ్ములు మార్చడం కాదు, ఆ యాప్ తీసేలా మనం డిమాండ్ చేస్తున్నాం. సిమ్ములు మారుస్తాం, ఫోన్లు మారుస్తాం. ఆయన కర్నూలు టౌన్ లో ఇళ్లలో పోతే కొందరు ఇళ్లలో రావడం లేదు.